అందరికీ నమస్తే. ఎప్పట్లెక్కనే ఇయ్యాల కూడా మన పటాస్ న్యూస్లా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చినాం. ఇక ఆలస్యం చేయకుండా హెడ్లైన్స్ అయితే చూసేద్దాం పాన్లీ.
కంప్లైంట్ చేస్తేనే కమిటీ ముంగటికి పిలుస్తారట. రాజగోపాల్ అన్న మీద ఎవ్వరు షికాయితే చేయలేదట. అసెంబ్లీకి రాకుండా జీతం తీసుకుంటుండ్రట. ఎమ్మెల్యేల మీద గరమైండు స్పీకర్ సారు. తాటాకు సప్పులకు భయపడడట. సై అంటే సై అంటున్నాడు రాజయ్య. 2 రూపాయలకే కిలో అడుగుతుండ్రట. టమాటాలు కిందేసి తొక్కిండు రైతన్న. యూరియా కోసం లైను కట్టింది మాజీ మంత్రి. ఒక్క బస్తా కూడా ఇయ్యలేదట ఆఖరికి. రోడ్డు మీదనే చేపలు పట్టిండ్రు. అట్లున్నాయి మరి ఊర్లో పొంటి రోడ్లు.
బడి పోలగానికైనా, ఆఫీసుల కొలువు చేసేటోళ్ళకైనా, ఆఖరికి రాజకీయాలు చేసే లీడర్ సాబులకైనా సరే క్రమశిక్షణ చాలా ముఖ్యం. కానీ గీ నడుమ కొంతమంది లీడర్లు అటు తిరిగి ఇటు తిరిగి సొంతళ్ళ మీదనే షికాయతులు చేస్తుండ్రు. తోటి లీడర్లతోనే పంచాది మోపు చేస్తుండ్రు. అందులో షై పార్టీ లీడర్ల నడుమ తాపకోసారి జౌడమైతాంది. ఇక చూడురి మళ్ళోసారి క్రమశిక్షణ కమిటీ మీటింగు గరంగరమే నడిచిందట.
అలిగినోళ్ళు రావాలే, గులిగినోళ్ళు రావాలే, అడిగిన అన్ని చెప్పాలే అన్నట్టే ఉన్నది పోంటి చెయ్యి పార్టీల వ్యవహారం. కట్టు తప్పిన లీడర్లకు క్రమశిక్షణ కమిటీతోని పగ్గాలేసే ఇగురని చేస్తాండ్రు. మల్లు రవి సారు తాపకోసారి మీటింగ్ పెట్టి అందరిని అరుచుకుంటున్నాడు. గిట్లనే ఆయితారం మళ్ళోసారి మీటింగ్ అయ్యిండ్రు. సిద్దిపేట డీసీసీ నర్సారెడ్డి ఓ మీటింగులో దళితులను స్టేజ్ మీదకి రానియలేదని గజ్వేల్ దిక్కుకేంచి ఓ పిరాదొస్తే ఆయనను పిలిపించుకొని మాట్లాడిండ్రు. గట్లనే వరంగల్ జిల్లా లీడర్ల లడాయి మీద కూడా ముచ్చట గట్టిగానే నడిచిందట. ఓ దిక్కు మంత్రి మేడము, ఇంకో దిక్కు ఎమ్మెల్యే సాబు, ఇద్దరు సై అంటే సై అన్నట్లే మాటలు ఇరిసిండ్రు మళ్ళోసారి. అయితే ఇదివరకోసారి వరంగల్ జిల్లా లీడర్ల నడుమనే పంచాయతీ అయితే దాని మీద పీసీసీ అధ్యక్షునికి సీఎం సారుకు రిపోర్ట్ ఇచ్చిండ్రట. వాళ్ళని ఏం చేయాలనో పెద్ద సార్లే చూసుకుంటారా అన్నట్టు మాట్లాడిండు మల్లు రవి సారు. అంత మంచిగానే ఉన్నది కానీ తాపకోకాడ మీటింగు పెట్టి సొంత పార్టీ మీదనే బాణాలు ఎత్తున్న మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ అన్న ముచ్చట అడిగితే మాత్రం ఇగో ఏమన్నాడో చూడుర్రే.
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కానీ లేకపోతే మీకు ఇంట్రెస్ట్ ఉన్న వేరే క్యాండిడేట్స్ గురించి కానీ పనిచేసేటటువంటి అవకాశం డిసిప్లినరీ కమిటీకి లేదు. డిసిప్లినరీ కమిటీకి కంప్లైంట్ రావాలా, అక్కడ వ్యక్తుల ద్వారా రావాలా, లేకపోతే పిసిసి అధ్యక్షుడి ద్వారా రావాలా?
కాదన్నట్టు సొంత పార్టీ మీదనే పోరాటం చేస్తానన్న ఎమ్మెల్యే రాజగోపాల్ అన్న మీద ఎసోంటి కంప్లైంట్ రాలేదట. నయమే అనుకుంటారు ఇప్పుడు చాలా మంది. కంప్లైంట్ వస్తేనే కమిటీ ముంగడికి పిలిచి మాట్లాడతారట. ఏమైనా ఇంట్లో ఈగల మోత బయట పల్లకీల మోత అన్నట్టే అయితాంది పోన్రా అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్ అంతా.
గీ నడుమ అసెంబ్లీ మీటింగులు షాలైతున్నాయంటే చాలు లీడర్లు వస్తారా రారా అనే ముచ్చట్లే గట్టిగా వినిపిస్తున్నాయి. రావాలే రావాలే అని అడుక్కునే కథ అయితాంది. ఓట్లేసి గెలిపించినాక అసెంబ్లీకి పోకపోతే ఎట్లా సారు అని పబ్లిక్ కూడా నారాజైతుండ్రు. ఇక చూడుండ్రి, అసెంబ్లీకి డుమ్మా కొడుతున్న లీడర్ల గురించి స్పీకర్ సార్ ఏమన్నాడో.
చిరుద్యోగులు సైతం నో వర్క్ నో పే అన్న ఒక స్లోగన్ మీద వెళ్తున్నాం. కానీ మన ఎమ్మెల్యేలకి అది వర్తించదా? వర్తించదా? మన ఎమ్మెల్యేలు శాసనసభ కూడా రావట్లే. ప్రజలు ఎన్నుకొని మా సమస్యలు పరిష్కారం చేయండి మహాప్రభు అని చెప్పి మనకు ఓట్లేస్తే అసెంబ్లీకి రారా అండి? రారా? ఎక్కడో బయట మాట్లాడే బదులు అసెంబ్లీలో మీరు మాట్లాడవచ్చు కదా.
ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వత్తలేరు, పబ్లిక్ కష్టాల మీద మాట్లాడతలేరు అని ఏపీ స్పీకర్ అయ్యన్న సారు మస్తు బాధపడ్డాడు. సారు మాట్లాడింది ఒక్క ఏపీ ముచ్చటే కాదు, దేశం అంతటా ఎక్కడెక్కడ అసెంబ్లీకి ఎమ్మెల్యే సాబులు డుమ్మా కొడుతున్నారో వాళ్ళందరి గురించి అడిగిండు. ఇంకేమన్నాడో చూడర్రే.
ప్రభుత్వ ఉద్యోగి రాకపోతే సస్పెండ్ చేస్తున్నారు, ఎమ్మెల్యేలకి లేదా అండి? అంచేత ఎమ్మెల్యేలు సభకు రాకపోతే ఏం చెయ్యాలన్నది స్పీకర్ గారు సరైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని. క్లాప్స్ కొట్టండి అమ్మా కొంచెం.
డ్యూటీ చక్కగా చేయకపోతే కొలువులకేంచి పీకేస్తారు. మరి ఇక ఎమ్మెల్యేలకు అసొంటి రూల్ లేదా? పెట్టాలే సారు అని అక్కడనే ఉన్న లోక్సభ స్పీకర్ ఓం బిర్లా సారును అడిగిండు అయ్యన్న. గంతేకాదు, సర్కారు కొలువులు చేసేటోళ్ళ కంటే కూడా ఎమ్మెల్యే సాబులు కట్టు తప్పకుండా డ్యూటీ చేయాలి అన్నట్టు మాట్లాడిండు. పనిలే పని కొంతమంది ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి రాకుండా జీతాలు తీసుకుంటున్నారని గట్టిగానే గరమైండు. గిట్లా అసెంబ్లీలోనే కాదు బయట కూడా ఏపీ స్పీకర్ సారు ముచ్చట్లు జోరుగా నడిచినాయి. తిరుపతిలో జాతీయ మహిళా సాధికారత మీటింగ్ అయితే ఆగో అక్కడ మాట్లాడిండు సారు. ఇగిదిట్లుంటే 18వ తారీఖు నుంచి ఏపీ అసెంబ్లీ మీటింగులు చాలా అవుతున్నాయి. మరి ఇక ప్యాన్ పార్టీ ఎమ్మెల్యేలు వస్తారో రారో చూడాలి అనుకుంటారు ఇప్పుడు అందరూ. రాకపోతే సస్పెండే అన్నట్టు ఇదివరకోసారి డిప్యూటీ స్పీకర్ రఘురామ సార్ చెప్పుకొచ్చిండు. ఇక ఏం చేస్తారో ఏమో చూసుకుంటూ పోవాలి.
బై ఎలక్షన్లు వస్తాయని ఎగస్ పాటోళ్ళు ఏ అసొంటి ఆశలేం పెట్టుకోకుండ్రి, అస్సలే రావని షెయ్పాటోళ్ళు అంటుండ్రు. మరిగా బై ఎలక్షన్లు వచ్చేది రాంది ముందు ముందు తెలుస్తుంది. గాని మన లీడర్లు మాత్రం ఇప్పటి సందే కయ్యానికి కాలు దూతుండ్రు. అన్ని దిక్కులేమో గాని స్టేషన్ గన్పూర్లో మాత్రం ఒగళ్ళ మీద ఒగళ్ళు గజ్జగట్టినట్టే ఆడుతుండ్రు లీడర్ సాబులు. సై అంటే సై అంటున్నారు చూడుండ్రి.
ఇక చూడుర్రి ఎట్లున్నదో కథ. ఆ బై ఎలక్షన్ ఎప్పుడు వస్తుందో దానికి ముహూర్తం ఏంగా పెట్టలేదు కానీ స్టేషన్ ఘన్పూర్లో మాత్రం రేపో మాపో ఎలక్షన్ ఉన్నది అన్నట్టే అవుతుంది కిరికిరి. ఓ దిక్కు ఎమ్మెల్యే కడియం సారు, ఇంకో దిక్కు మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య సారు. అంటే చాలు కయ్యానికి కాలు దూగుతాండ్రు. గిట్లనే రాసలీలలో రాజయ్య అనుకుంటా పోయి దిష్టి బొమ్మ గాలబెట్టి అంత ఆగమాగం చేసిండ్రు కడియం సారు మనుషులు. మరి గంత పని చేసినాక ఎట్లూకుంటాడు చెప్పుండ్రి పెద్ద మనిషి. చూడుర్రి ఏమంటాడో.
రాజన్న 41 సంవత్సరాల పిల్లల డాక్టర్ ఆత్మీయతను పంచుతాను. చుట్టాలు బంధువులు ఆత్మీయత ఉంటుంది, అనురాగం ఉంటుంది, అందరూ హక్కున చేర్చుకుంటాం. దాన్ని నువ్వు వేరే రకంగా మాట్లాడి నీవు సోషల్ మీడియాలో ఆగం చేస్తే ఎవరు కూడా ఈ ఏమంటే ఏమిటికో భయపడేది ఉండదు కదా. టాటాకు సప్పులకు భయపడే ముచ్చట్లేదని చెప్పేసి తెలియజేసుకున్నాం.
అట్ తాటాకు సప్పులకు అసలే బుగులు పట్టేది లేదన్నాడు రాజయ్య సారు. గంతేకాదు
తప్పకుండా సచ్చుకుంటా కడియం శ్రీ రాజీనామా చేసి తీరుతాడు. ఒకవేళ లేకపోతే రాజ్యాంగ పరంగా సుప్రీంకోర్టు 6 సంవత్సరాలను ఆయన సభ్యత్వాన్ని రద్దు చేసే అవకాశం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ నా నియోజకవర్గ ప్రజలే నా దేవుళ్ళు.
గదన్నట్టు రాజీనామా చేస్తాడు మళ్ళీ ఎలక్షన్లకు ఓవుడే అన్నట్టు మాట్లాడిండు. మరి ఇక ఏమవుతుందో ఏం కథనో కానీ ఇప్పుడే గీ తీరుగా దుబ్బెత్తి పోసుకుంటుండ్రంటే ఆయింత బై ఎలక్షన్ వచ్చిందంటే మాత్రం ఇక ఇద్దరు లీడర్లను ఆగబట్టుడు ఎవ్వల వశం కాదు పోన్రి అనుకుంటారు ఇప్పుడు అందరూ.
ఏపీలా ఫ్రీ బస్సు పథకం షాలైన కాంచి మా అక్క ఎల్లెండ్లు రంది లేకుండా ఎటు కావాలంటాడు తిరుగుతాన్లు. నిన్ననే మా విజయవాడ దోశ కలిసింది. వారానికో తీర్థయాత్ర చేస్తుందట. అన్నిటికి మించి ఏపీ సర్కారోళ్ళు అటు అక్క చెల్లెళ్లను ఎంత దిల్కుష్ చేసిండ్రో, ఇటు లాస్ అయితున్న ఆటో డ్రైవర్ అన్నలకు కూడా మంచిగానే అరుచుకుంటాండ్రు. లొల్లులు కాకముందే పంచాయతీ తష్ప చేసే ఇగురం చేసిండ్లు.
ఎవ్వలను నారాజు చేస్తలేరు ఏపీ సర్కారు వాళ్ళు. అట్లా నిప్పు రాజుకున్నదో లేదో వెంటనే సప్పున సల్లారుతాండ్రు. ఇక ఇప్పుడు ముచ్చటేంటిదంటే పిరి బస్సు పథకం చేయబట్టి ఆటోలకు గిరాకీ తక్కువైతాంది, తిండికి బట్టకు కూడా లోటైతాంది అన్నట్టు ఆటో డ్రైవర్ అన్నలు కోపానికి వస్తుండ్రు కదా. ఆగో అందుకే వాళ్ళకు దసరా పండుగకు 15,000 అకౌంట్లలో వేసే ఇగురని చేసిండ్రు. ఎటువంటి బండ్లకి ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు అనేది సర్కారు వాళ్ళు ఓ కాగితం విడుదల చేసిండ్రు. సొంతం బండి లైసెన్సు ఖచ్చితంగా ఉండాలన్నట. ఏపీలో తిరిగే బండి అయి ఉండాలి. పబ్లిక్ను ఎక్కించుకొని తిరిగే బండ్లకే పైసలు ఇస్తారట. సరుకు సామాన్లు మోసుకుపోయే బండ్లకి ఇయ్యరట. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే రేషన్ కార్డు ఉన్న ఆటో డ్రైవర్లకే పైసలు వస్తాయి అన్నట్టు చెప్పిండ్రు. ఈ నెల 17 నుంచి 19 దాకా అర్జీలు పెట్టుకుంటే అన్ని తీర్ల చెకింగులు చేసి అక్టోబర్ 1కి పైసలు ఖాతాలలో వేస్తారు అన్నట్టు చెప్పిండ్రు. అయితే ఎప్పటి సందో లొల్లులు చేస్తున్నా సరే తెలంగాణలో ఏంటికి పట్టించుకుంటలేరని అడగబట్టిండ్రు కొంతమంది. ఆటో డ్రైవర్లకు 12,000 ఇస్తామన్నారు కదా, వెంటనే ఇయ్యాలి అంటుండ్రు. అటు ఏపీ సర్కారు వాళ్ళు ఇస్తుండ్రు కాబట్టి తెలంగాణలో కూడా ఇయ్యాలి అన్నట్టు అడుగుతున్నారు ఆటో డ్రైవర్ అన్నలు. మరి ఏం చేస్తారో ఏమో చూడాలి సర్కారు వాళ్ళు.
ఉన్నప్పుడు ఉట్ల పండుగ, లేనప్పుడు లొట్ల పండుగ అన్నట్టే ఉన్నది పోన్రి రైతుల గోస. ఓ దిక్కు ఉల్లి రైతులు కండ్ల నీళ్లు పెడతాన్లు, ఇంకో దిక్కు టమాటా రైతులు తల్లడిల్లి పోతాండ్రు. బంగారమసొంటి పంట పండినా సరే అడ్డికి పావు సేరు లెక్కన కొంటమంటుండ్రు. గిట్టుబాటుగాక గిల్ల గిల్ల తండాడుతుండ్రు అన్నదాతలు. ఇక చూడుండ్రు ఎట్లున్నదో వాళ్ళ గోస.
అయ్యయ్యో ఆగ చూడర్రే, బంగారం అసొంటి టమాటాలు కింద పోసి నిప్పుల గుండం దక్కినట్టు దొక్కుతాండు. ఏమైందేవో అన్నా అనుకుంటారా? ఏమైతుంది, కడుపు మండింది. 2 రూపాయలకి కిలోనట టమాటా. అమ్మితే అమ్ముండ్రి, లేకపోతే ఎట్లా తీసుకొచ్చిండ్రు అట్లనే ఇంటికి కొండవోన్రా అన్నారట కొనేటోళ్ళు. లెక్కల కష్టం చేసి పండిస్తే గిట్ల రూపాయికి 2 రూపాయలకు అడుగుతారా అని కోపం వచ్చి కర్నూలు పత్తికొండ మార్కెట్లో గిట్ల టమాటాలన్నీ కిందేసి తొక్కిండు రైతన్న. ఎంత గోసొచ్చి పడ్డది చూడర్రే. ఏట వానకాలంలో కూరగాయల రేట్లు బాగా బాగా మండిపోతుంటాయి. టమాటాలను ఇండ్లలో దొంగలు పడి దోసుకుపోయిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఈసారే మస్తు తిప్పలొచ్చి పడ్డది. 60 కిలోల తట్ట 40 రూపాయలకి అడుగుతున్నారట. కంసే కం దావ ఖర్చులు కూడా వత్తలేవని అన్నదాతలు అరిగోసపడుతుండ్రు. ఉల్లి రేట్లు కూడా గిట్లనే ఉన్నాయి. ఎక్కడికి తీసుకుపోయినా 5, 10 అంటుండేటాలకు సూత్త సూత్త అగ్గువకు అమ్ముకోలేక రోడ్ల మీద బారేసిపోయే కథ అవుతున్నది. మరి ఇక ఎందుకింత చెడ్డబోతు కాలం అవుతున్నదో ఏమోగాని రైతన్నలకు ఎక్కలేని గోసొచ్చి పడుతున్నది. పంట పండిచ్చే కాడ నుంచి చాలు చేస్తే అమ్ముకునేదాకా గిట్ల బొచ్చ గుద్దుకొని ఏడిచే పరిస్థితి వస్తుంది. సర్కారు వాళ్ళే జర ఏదైనా ఇగురం చెయ్యాలే, ఆదుకోవాలి అంటుండ్రు టమాటా రైతులు.
యూరియా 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 కాలం వెళ్ళిపోతుంది, పంటలు పొట్టకొస్తున్నాయి. అయినా ఇంకా ఊళ్ళ పొంటి రైతులకు గీ యూరియా తిప్పలు తప్పుతలేవబ్బా. పొద్దులేదు మాపు లేదు, ఎండలేదు ఆనలేదు, ఆడోళ్ళు లేరు మొగోళ్ళు లేరు, ఇంటిల్లాదులందరూ పోయి పొద్దంతా లైన్ కట్టినా ఒక్కటంటే ఒక్క బత్త కూడా దొరుకుతలేదు రైతులకు. మనసొంటి మామూలు రైతులకే కాదు, పెద్ద పెద్ద లీడర్లకు కూడా దొరుకుతలేవంటే చూడుండ్రి యూరియా కష్టాలు ఏ తరీకలున్నాయో.
యూరియా కష్టాలు లీడర్లకు కూడా తప్పుతలేవబ్బా. అవు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ మేడం యూరియా కట్టల కొరకు లైన్లో నిలబడది. ఆధారం కార్డు పట్టా పాస్బుక్ పట్టుకొని. మహిబాద్ జిల్లా కొలిమి మండలం గుండ్రాతి మడుగు అనేటి ఊళ్ళే మేడానికి ఓ 5.5 ఎకరాల వ్యవసాయం భూమి ఉన్నదట. పంటకు చల్లుకుందానికి యూరియా దొరుకుతలేదని ఇంటోళ్ళను పంపిస్తే యూరియా కట్టలు ఇయ్యలేదట. అందుకనే కుర్దు మేడమే పోయి తదిమ రైతులతోని కూడి గిట్ల లైన్లో నిలబడదు అన్నట్టు. మరి మేడం ముఖం చూసన్న యూరియా కట్టలు ఏమన్నా ఇచ్చిర్రా అంటే,
యూరియా కోసం వారాల తరబడి క్యూలో ఉంటున్నారు. 10 ఎకరాలున్నా 5 ఎకరాలున్నా ఒక్క బస్తా మాత్రమే ఇస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఎకరానికి ఒక బస్తా ఇచ్చినా బాగుండు, కానీ 10 ఎకరాలు 5 ఎకరాలకు కూడా ఒక బస్తా. నేను ఇవాళ వెళ్తే 5, 5.5 ఎకరాలకు కూడా ఒక బస్తా ఇస్తామని చెప్పారు. పరిస్థితి చాలా దయనీయంగా ఉంది.
అవు మరి వాజిబే కదా, 4-5 ఎకరాలున్నా ఒక యూరియా కట్టే ఇస్తామంటే ఎట సరిపోతుంది? ఇంకో వారం పద్ధతులైతే యూరియా కట్టలు ఇచ్చినా ఏం పాయిదుండదు. ఎందుకంటే ఇప్పటికే పంట పొలాలన్నీ పొట్టకొచ్చినాయి. తడి తప్పేటి వాళ్లకు యూరియా చల్లితేంది చల్లకుంటేంది. ఈడొక్క కన్నే కాదు, రాష్ట్రం అంతా ఇట్టనే ఉన్నాయి యూరియా కొరకు రైతులు పడేటి తిప్పలు. తెల్లారితాలకే పోవుడు, పట్టా పాస్బుక్లు, ఆధారం కార్డులు, చెప్పులు లైన్లలో పెట్టుడు, సొసైటీల ముంగట రైతన్నలు పడిగాపులు కాసుడు. అయినా యూరియా దొరుకుతుందా అంటే అది లేదు. మళ్ళా ఓ నెలల సంది అంతటి ఇదే కథ. వచ్చొచ్చే పాయ పాయ అన్నట్టు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళేమో మేము సరిపోను రైతులకు యూరియా పంపిస్తున్నాం అనబట్టిరి, రాష్ట్ర సర్కారు వాళ్ళేమో సెంట్రల్ వాళ్ళే ఒక్క యూరియా కట్ట కూడా పంపించట్లేదు అనబట్టిరి. వాళ్ళ మీదకి వీళ్ళు, వీళ్ళ మీదకి వాళ్ళు నిప్పులు జరుపుకుంటుంటే నడిమిట్ల రైతులే ఆగమైతులు అనేటి ముచ్చట ఎందుకు ఎరకలేకపోయి ఉండొచ్చునో ఈ పాలకులకు. ఆకలైనప్పుడే అరిచేతులు ఇంత అన్నం వేయాలంటారు. కడుపు మాడి ఆకలి చచ్చినాక కంచం నిండా పెడితే మాత్రం తినబుద్ధి అవుతుందా? తిన్నా కుతికలకు దిగుతుందా? ఇప్పుడు ఈ యూరియా ముచ్చట కూడా అట్టనే ఉన్నదబ్బా రైతుల తిప్పల చూస్తుంటే.
ఐతారం వస్తే చాలు నీసుకూర వాసన కోసం తన్లాడుతుంటారు జనాలు. చికెన్ దుకాణాలు, మటన్ కొట్లు, చేపల సంతల కాడ కీటకీటలాడతారు. ఈ నడుమ పడుతున్న వానలకు వాగులు పొంగి షెర్లు అలుగులెల్లి చేపలు కొట్టుకొస్తుంటే ఊరోళ్ళంతా పోయి ఒలలేసి పట్టుకొచ్చుకునుడు, పులుసు పెట్టి సప్పరిచ్చుడు అన్నట్టు చేపలంటే యాదికొచ్చింది గీ వార్త చూడుర్రి.
రైట్, షర్ల వలలేసి చేపలు పడుతుర్రు అన్నలు. కిలో ఎంత ఉండొచ్చునో యాన్నో తెలిస్తే నేను సుతా పోయి ఐతారంగోలుగా ఓ కిలో మందం తెచ్చుకుందును అనుకునేరు. వలలేసి చేపలు పట్టేటి ముచ్చట వాజీబే కానీ అది షర్ల కాదు, రోడ్డు మీద పడ్డ గుంటలల్లా ఆగిన నీళ్ళల్లా. ఆవు సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలంలో అయింది ఈ ముచ్చట. శిల్పకుంట్లకు పోయేటి తోవల మూల మీద పెద్ద చెరువే అయ్యింది, మోకాళ్ళ లోతు నీళ్లు. తుంగతుర్తికెంచి చేపల లోడుతో వస్తున్న టాటా ఏసీ బండి గా గుంటకాడికి రాగానే అటు లోపింది. ఇంకేముంది, వెనక మార్లున్న డోరు ఊడుడు, బండిలో ఉన్న చేపలన్నీ గా గుంటల పడుడు. గమ్మత్ ఏందంటే అన్ని బతుకున్న చేపలే. నీళ్ళల్లో పడ్డ చేపల్ని చేతులతో ఎత్తుకుందామంటే కొద్దిగున్నాయి ఆ నీళ్ళేమన్నా చిన్నపాటి కుంట లెక్కనే ఉండే. అందుకనే ఇగో ఇట్ట వలతోని పట్టుకుని బండ్లు వేసుకుంటుర్రు. ఏం చేస్తారు మరి, అట్టున్నది గా రోడ్డు పరిస్థితి. ఈడొక్కకన్నే కాదు, నూతన కళ్ళుకెంచి శిల్పకుంట్ల మీదంగా సంఘం పోయిందానికి ఇదే కథ. అడుగు అడుగున గుంటలే. 5 నిమిషాలల్లో పోయేటి ఆటోలకు అర్ధ గంట పడుతుంది అంటున్నారు ఆటో డ్రైవర్ అన్నలు. మీ ఆటో వాళ్ళ బాధలేందో ఇక అవి కూడా చెప్పరాయే ఎంకన్నా.
శిల్పకుంట్ల రోడ్డు మొత్తం గుంటలు గుంటలు పడడం వల్ల ఒక 20 సంవత్సరాలుగా ఆ గుంటలు అట్లనే ఉన్నాయి. ఈ గుంటల్లో గుద్దుకోవడం వల్ల 2-3 రోజులకు ఒకసారి ఇట్లా సస్పెన్షన్ పిన్నులు పోతే మాకు జీవనోపాధి చాలా ఇబ్బందికరంగా మారింది. రోడ్డు మరమ్మతు చేయించాలని మా ఆటో యూనియన్ తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఈ రోడ్డు ముచ్చట మీదనే ఈ నడమ ఎర్రన్నలు పాదయాత్ర చేసింది కూడా. 20 ఏండ్ల కిందేసిన రోడ్డు ఇంతవరకు దిక్కులేదు దేశలేదు. పట్టించుకునే నాదుడే లేడంటే చూడోలి అక్కడి పాలకుల పనితనం ఎట్టుందో. అక్కడ ఎమ్మెల్యే సాబ్ ఈ నడమ ఆడి దిక్కు పోనట్టున్నది. పోయినా సార్ కండ్లకు కానరాకపోయి ఉండొచ్చునో గీ కుంట. ఎన్నడు మారుతుందో ఈ రోడ్డు పరిస్థితి. అక్కడ వాళ్ళకు ఎగేసుడు దిగేసుడు లేకుండా ఎన్నడు సాపుగా బండ్లేసుకొని తిరిగేటి భాగ్యం దొరుకుద్దో.
బగ్గ పైసలు సంపాదించాలని అందరు అనుకుంటారు. కార్లల్లో తిరగాలే, మేడలల్లో బతకాలని కలలు కంటుంటారు. కొంతమంది కూలి పనులకు పోయి పైసలు సంపాదించుకుంటే, ఇంకొంతమంది ప్రైవేటుగా ఏదన్నా కొలువు చేసుకుంటారు, ఇంకింతమంది చిన్న చిన్న దందాలు చేసుకుంటారు. పావులో పరకో ఎనకేసుకోవాలనుకుంటారు. ఎవ్వరు తాకతుకు తగ్గట్టు వాళ్ళు సంపాదించుకుంటారు. ఉన్న దాంట్లోనే పావులో పరకో పక్కనోళ్లకు సాయం కూడా చేస్తారు. ఆగో అట్లనే గీసారు కూలి పని చేసేటోడు కాదు, కానీ ఎవ్వరికి ఏ ఆపతున్నా నేనున్నా అని పక్క ముందడికొస్తాడబ్బా.
రైట్, ముందుగా గీ వీడియో చూడరి, అటంక ముచ్చటంతా కుల్లం కుల్లా చెప్తా గాని. ఆగా చూసిరా, దివ్యాంగులేస్తున్న స్టెప్పులకు లారెన్స్ మాస్టర్ కు సంబరం అనిపించినట్టున్నది. అన్నలు డాన్స్ వేస్తుంటే గిట్ట నోట్ల వర్షం కురిపించిండు. ఎందుకంటారా, చిన్నగున్నప్పుడు సార్ సుత ఇట్టనే డాన్సులు వేస్తుంటే అక్కడోళ్ళు ఒక్క రూపాయి నోటు ఇచ్చేది ఉండేనట. అది చూసి మస్తు మురిసిపోయేటోడు ఉండేనట లారెన్స్ మాస్టరు. వీళ్ళకు కూడా సంబరాన్ని ఇయ్యాలని గిట్ట చేసినా అనుకొచ్చిండు. అంతేకాదు, ఆపతున్నోళ్లకు మస్తు మందికి సాయం చేసుకుంటూ వస్తుండు కూడా. గీ షెల్లకు కాలు లేకుంటే కాలు పెట్టించిండు, ఎక్కి తిరిగేటందుకు బండి కొనిచ్చిండు, ఉండేటందుకు ఇల్లు కట్టించిండు. గీ కాకకు ఇంట్లో వెళ్ళేటట్టు లేదని తెలిసి కుట్టు మిషన్ కొనిచ్చి ఆసరయిండు కూడా ఇంటోళ్లకు. అవ్వయ్యలు లేనోళ్లకు అనాథాశ్రమాలు పెట్టించిండు, గుండె ఆపరేషన్లు చేయించిండు. అంతేకాదు, సార్ తీసేటి కొత్త సినిమాతోనొచ్చేటి పైకం పెట్టి సొంత ఇంటినే బడి లెక్కన చేసిండు పేదోళ్ళ పొల్లగాళ్ళ కొరకు. ఇగో గీ ఫోటోలో కనపడుతున్న తాతను చూసిరా, గీ తాత ఇంటి ఆమె కొరకు తిప్పల పడుతుంటే తాత జాడ చెప్పురి ఆదుకుందామని ట్విట్టర్ గుట్ల రాసుకొచ్చిండు సీదా. ఓ ఇట్ట ఒకటా రెండా చెప్పుకుంటా పోతే పెద్ద చరిత్రే ఉంది హీరో సార్ది. లారెన్స్ సార్ చేసినట్టే ఒక్కొక్క సినిమాకు కోట్ల కోట్లు తీసుకునేటి మన హీరోలు కూడా తోచినంత సాయం చేసుకుంటూ వస్తే దేశంలో సగం మంది పేదోళ్ళ కష్టాలు తీరుతుండొచ్చబ్బా.
ఇప్పటి వరకు మస్తు మస్తు వార్తలు చూపెట్టినాం కదా మన పటాస్ వార్తలల్లా. ఇప్పుడు అసలైన వార్తోటి పట్టుకొచ్చిన చూసిండ్రంటే వారెవ్వా, పటాస్ వార్తలకు దగ్గట్టున్న వార్త అని పక్కా అంటారబ్బా. ఇంతకు అంత ఇచ్చంత్రమైన ముచ్చటేందని అంటారా? ఇంకా ఊరెచ్చడెందుకు గాని సీరగి వార్త చూడురి.
చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆశిటారు కొమ్మల శిగురు గోయగలవా ఓ నరహరి శిగురు గోయగలవా. మరి ఏ చెట్టు మీద శిగురు కోద్దాం అనుకున్నదో ఏమో కానీ పెంకుటిల్లు ఎక్కింది ఎద్దు. ఆదిలాబాద్ జిల్లా జైనద్ మండలంలో ఇందుకు ఇచ్చంత్రాల ముచ్చట. అంత పైకి ఎందుకు ఎక్కిందంటే కుక్కల భయానికి. ఆవు కుక్కల భయానికే, కుక్కలు ఎంట పడితే తప్పించుకునేందుకు మిద్దె మీదకి ఎక్కింది అన్నట్టు. గీ కుక్కల సల్లగుండా ఇన్నొద్దులు ఒక మనుషుల్ని అనుకున్నాం కానీ పశువుల్ని కూడా ఇడవట్లేదు. కుక్కల భయానికి ఎక్కనైతే ఎక్కింది కానీ దిగుడే వశపడలేదబ్బా. గిట్ల మిద్దె మీదకి ఎక్కిన బసవన్నను చూసి మామగాని దిగే మాయగాని దిగే అనుకుంటా మస్తు తండ్లాడిర్రు ఊరోళ్ళు. అయినా ఏం ఫాయిదా లేదు. కిందికి చూసి రాళ్ళు బోళ్ళున్నాయని భయపడ్డట్టుంది కావచ్చు. అటు తిప్పలబడి ఇటు తిప్పలబడి చిన్నగా దింపనైతే దింపిరు గాని అంత పెద్ద ఎద్దు అదే ఎక్కింది, కుక్కలు ఎక్కలేవు అనుకున్నదో ఎట్టనో మారిగా.
ఏమో పోరికి కుక్కలు చేయంగా బసవన్న కూడా భయపడేటి కథ అయిందబ్బా.
చూసిండ్లు కదా, ఇవి ఆల్టి మన పటాస్ న్యూస్లున్న ముచ్చట్లు. మళ్ళా రేపు మంచి మంచి ముచ్చట్లతోని కలుద్దాం. నమస్తే.